Praise the lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయనే కేడముగానున్నాడు. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును అని వాగ్దానం ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మరి దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయంలో మనము కొన్ని మాటలు ధ్యానించినప్పుడు అక్కడ నెబుకద్నెజరు ఒక ప్రతిమను నిలబెట్టి ఆ ప్రతిమనకు నమస్కరించాలని ఒక ఆజ్ఞను జారీ చేసినప్పుడు దానియేలు గారితో ముగ్గురు మిత్రులు ఉన్నారు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. ఈ ముగ్గురు కూడా ఆ ప్రతిమకు నమస్కరించక ఆరాధించక నిలబడి ఉండగా ఈ రాజ ఆజ్ఞ వాళ్ళు మీరారని అక్కడ ఈ ముగ్గురిని కూడా అగ్నిగుండంలో పడవేయడానికి ఏర్పాటు చేశారు. ఈ నెబుకద్నెజరు రాజుతో కూడా వీరు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట వినలేదని ఇంకా ఆ అగ్నిగుండాన్ని ఏడింతలు పెంచమని ఆజ్ఞ ఇచ్చాడు. ఇక్కడ ఆ ముగ్గురిని మిత్రులను కూడా తీసుకెళ్ళి వాళ్ళ ధరించిన అంగీలుతో పాటు వాళ్ళని ఆ అగ్నిగుండంలో పడవేశారు. పడవేసినప్పుడు ఆ ముగ్గురు మిత్రులు కూడా అగ్నిగుండంలో ఉన్నారు. అంతకంటే ముందు నెబుకద్నెజరుతో మాట్లాడుతున్నారు, మేము పూజిస్తున్న మా దేవుడు సమర్థుడు, మమ్మల్ని రక్షిస్తాడు. ఆయన రక్షించకపోయినా పర్వాలేదు, నువ్వు నిలబెట్టిన ప్రతిమను మాత్రం మేము నమస్కరించమని గొప్పగా దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, యథార్థముగా దేవుని అక్కడ ఘనపరచడం ద్వారా దేవుడు వారిని రక్షించాడని మనకు కనబడుతుంది. ఆ ముగ్గురిని కూడా ఆ అగ్నిగుండంలో పడవేసినప్పుడు నాలుగో వ్యక్తి కనిపిస్తున్నాడు నెబుకద్నెజరుకు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏడింతలో అగ్ని మండుచుంది, దగదగదగ మండుతుంది. అందులో పడవేశారు. పడవేసినప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడే వారిని రక్షించాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఈనాడు ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యథార్థముగా జీవించమని పలుకుతున్నాడు, యథార్థముగా ఉండమని పలుకుతున్నాడు, యథార్థముగా నడుచుకోమని దేవుడు పలుకుతున్నాడు. ఇలా యథార్థముగా మనము నడుచుకున్నప్పుడు, జీవించినప్పుడు ఆయనే మనకి కేడముగా ఉన్నాడు.
ఆయనే మనకి ఆదరణకర్తగా ఉన్నాడు. ఆయనపై ఆధారపడినప్పుడు దేవుడు అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చేస్తాడు. ప్రతి చిన్న చిన్న విషయంలో కూడా దేవుడు మనల్ని తప్పిస్తూ, రక్షిస్తూ, కాపాడుతూ వస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మోషే గారికి ఇచ్చిన 10 ఆజ్ఞలలో ప్రతి ఆజ్ఞ కూడా మనము జీవించడానికి, యథార్థంగా ఉండడానికి దేవుడు మనకు అనుగ్రహించాడు. అదే యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీ పూర్ణ మనసుతో దేవుని సేవించమన్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. యథార్థంగా జీవించితే ఆయన మనకు కేడముగా ఉన్నాడు. ఆయన ఆశీర్వాదిస్తాడు. ఇతరులకు మనం ఆశీర్వాదకరంగా మార్చబడతాం. దేవునికి మహిమ కలుగునుగాక. దానియేలు గారి యొక్క ముగ్గురు మిత్రులను కూడా దేవుడు రక్షించాడు, కాపాడాడు, బయటికి తీసుకొచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి మనము కూడా యథార్థంగా జీవిద్దాం, పరిశుద్ధంగా జీవిద్దాం, పవిత్రంగా జీవిద్దాం. దేవుని యందు నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు, జీవించినప్పుడు గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. ఈ దినం మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. మన యథార్థతను దేవుడు చూస్తున్నాడు. కాబట్టి మనము తెలిసి తెలియక చేసిన తప్పిదములు ఏదైనా సరే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు దేవుడు మనం చేసిన తప్పిదములు మన్నించి యథార్థమైన జీవితం జీవించడానికి తన కృపను చూపిస్తాడు. కాబట్టి ఈ సమయంలో కలిసికట్టుగా మొరపెట్టి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, గొప్ప దేవ, మిక్కిలి మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన తండ్రి, నీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయం తండ్రి, ఈ వాగ్దానం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రం తండ్రి. యథార్థముగా జీవిస్తే ఎటువంటి శ్రమ వచ్చినను, బాధ వచ్చినను, దుఃఖం వచ్చినను, వేదన వచ్చినను, మరణకరణమైనది ఏది వచ్చినను ప్రభా తప్పించే దేవుడు నీవేనని విశ్వాసంతో నమ్ముచున్నాం దేవానికి స్తోత్రం తండ్రి. అవును ప్రభా, తెలిసి తెలియక చేసిన తప్పిదములను తండ్రి మన్నించమని ప్రభా, నీకు సాక్షి బిడ్డలుగా మమ్మల్ని ఉంచమని ప్రభా, మీరే మహిమ పొందుకోమని మనాథుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఇక ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక.